గత 25 సంవత్సరాలుగా మీ ఆదర అభిమానాలతో శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో వందల సంఖ్యలో అన్ని రకముల కులాల వారికి సంబంధాలు కుదిరించి మా ఇంటి సభ్యులుగా భావించి వివాహాలు జరిపించటం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మీ ఆదర అభిమానాలు మా మీద ఇలాగే ఉండాలని, కొత్త ఏర్పాటు చేసిన మా మ్యారేజ్ బ్యూరో మీ అందరికీ చేరువలో ఉండాలని ఇప్పుడు ఖమ్మం నగరంలోని పాత బస్టాండ్ సమీపంలోకి మార్చబడినది. కావున ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా విజ్ఞప్తి. ఇట్లు మీ యలమందల జగదీష్, శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో.
గత 25 సంవత్సరాలుగా శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో ఎన్నో జంటలకు వివాహాలు జరిపించినాం. వారు ఆదర్శ దాంపత్య జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అన్ని కులాల మతాల వారీగా వధువరుల విద్యార్హతను బట్టి, ఆర్థిక స్థాయిని బట్టి మీకు నచ్చి మెచ్చిన పెళ్లి సంబంధాలు చూపిస్తున్నాం. మీ ఆదరాభిమానాలు పొందుతున్నాం. శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, వధువరులకు మరియు తల్లిదండ్రులకు, స్నేహితులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. మీ యలమందల జగదీష్.